హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. కాకపోతే అర్హుల అనర్హుల లిస్ట్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ కావాలంటే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేస్తే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఖచ్చితంగా అర్హుల లిస్టులో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే తెలుసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు వెల్లడించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా శుభవార్త అయితే రావడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఎందుకంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున బీహార్లో పంతొమ్మిదో విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. ఖచ్చితంగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ కానున్నాయి. ఈ ముహూర్తం అనేది కూడా ఖరారు చేయడంతో రైతులందరూ రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్కి వెంటనే మీరు కాల్ చేశారంటే ఖచ్చితంగా అయితే ఏమైనా అప్డేట్లు ఉన్నా కూడా మీరు వెంటనే కూడా తెలుసుకోవచ్చు. One double five two six one ఈ నెంబర్కి అనేది కూడా ప్రతి రైతు కూడా కాల్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కంప్లీట్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున నేరుగా డబ్బులు అనేది కూడా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. Thank you for watching our video.